మిత్ర మండలి మూవీ రివ్యూ. మిత్ర మండలి సినిమా కామెడీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ చిత్రంలో ప్రియదర్శి ప్రధాన పాత్ర పోషించగా, సత్య, వెన్నెల కిషోర్, నిహారిక ఎన్ఎం వంటి నటులు ముఖ్య పాత్రల్లో నటించారు. కథాంశం: జంగ్లీపట్నం అనే ఊరిలో బాధ్యత లేకుండా తిరిగే నలుగురు స్నేహితులు అంటే చైతన్య, సాత్విక్, అభి మరియు రాజీవ్ చుట్టూ కథ తిరుగుతుంది. ఈ నలుగురిలో ఇద్దరు స్నేహితులు అభి మరియు సాత్విక్ ఒక రాజకీయ నాయకుని కూతురు స్వేచ్ఛను ప్రేమిస్తారు. ఈ ప్రేమ వ్యవహారం మరియు అనుకోకుండా వచ్చే ఒక పెద్ద సమస్య అంటే క్రైమ్ కామెడీ అంశం ఈ మిత్ర బృందాన్ని ఎలా చిక్కుల్లో పడేసింది, చివరికి వారు ఆ సమస్య నుంచి ఎలా బయటపడ్డారు అనేదే కథ. ప్లస్ పాయింట్స్: సత్య కామెడీ. సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచింది కమేడియన్ సత్య పోషించిన పాత్ర. ఆయన తెరపై కనిపించిన ప్రతిసారి నవ్వు తెప్పించగలిగాడు. వెన్నెల కిషోర్తో ఆయన కాంబో సీన్స్ బాగా పండాయి. సామాజిక వ్యంగ్యం అంటే సోషల్ సెటైర్పై దర్శకుడు కథలో కులపిచ్చిపై, సమాజంలోని కొన్ని పట్టింపులపై వ్యంగ్యంగా సెటైర్లు వేసే ప్రయత్నం చేశారు. నిర్మాణ విలువలు అంటే చిన్న సినిమా అయినప్పటికీ నిర్మాణ విలువలు అంటే ప్రొడక్షన్ వాల్యూస్ పట్టే విధంగా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్: ఆర్ఆర్ ధ్రువన్ అందించిన నేపథ్య సంగీతం ఫర్వాలేదు. మైనస్ పాయింట్స్: కథాబలం లేకపోవడం. దర్శకుడు ముందే ఇదొక కథలేని సినిమా అని చెప్పినా బలమైన కథా నేపథ్యం లేకపోవడం సినిమాకు పెద్ద మైనస్. బలహీనమైన స్క్రీన్ ప్లే అంటే కథనం చాలా చోట్ల నెమ్మదిగా సాగడం, ముఖ్యంగా సెకండ్ హాఫ్లో పేస్ తగ్గడం వలన ప్రేక్షకులు నిరాశపడతారు. బలవంతపు కామెడీ. కొన్ని సన్నివేశాల్లో కామెడీ బలవంతంగా ఇరికించినట్టు అనిపిస్తుంది. ప్రియదర్శి లాంటి మంచి కామెడీ టైమింగ్ ఉన్న నటుడిని కూడా దర్శకుడు పూర్తిగా ఉపయోగించుకోలేకపోయాడు. రిపీటెడ్ సీన్స్: స్నేహితుల మధ్య సాగే డ్రామాలో పాత పద్ధతిలోని మరియు పునరావృతమయ్యే అంటే రిపీటెడ్ సన్నివేశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద మిత్ర మండలి కొంతవరకు నవ్వు తెప్పించే సిల్లీ ఫన్ ఉన్నప్పటికీ కథలో బలం లేకపోవడం, స్క్రీన్ ప్లే లోపాలు మరియు కామెడీ అంతగా వర్కౌట్ కాకపోవడం వలన ప్రేక్షకులను పూర్తిస్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే సత్యా కామెడీ కోసం మరియు కాసేపు సరదాగా చూద్దామనుకుంటే తప్ప ఈ చిత్రం పెద్దగా వినోదాన్ని పంచలేదు. రేటింగ్ రెండు పాయింట్ ఐదు బై ఐదు. ఇలాంటి జెన్యూన్ మూవీ రివ్యూ కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.